అక్కినేని కుటుంబం పరువు గంగలో కలుపుతూ ఇష్టానికి తగ్గట్లుగా ప్రవర్తిస్తూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసిన శోభిత మనందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం కాలంలో తండేలు మూవీ బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంది. ప్రస్తుతం నాగ చైతన్య ఆ మూవీ సక్సెస్ పార్టీస్ అంటూ టెంపుల్స్ అంటూ బిజీ బిజీగా ఉంటే ఇక్కడ శోభిత మాత్రం తన ఇష్టాలతో అక్కినేని కుటుంబానికి చిన్నపాటి అవమానం కలిగిస్తూ ఉంది. తనకి ఫుడ్ అన్నా అలానే తనకి ఎంతో ఇష్టమైన ఛాయ్ అంటూ పనిచేస్తుంది అంటూ ఈ విషయాన్ని శోభిత ఎన్నోసార్లు షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఇప్పుడు తను ఎవరో పెట్టిన ఛాయ్ కన్నా తన చేతులతో పెట్టుకుని తాగే ఛాయ్నే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటుంది అంటూ, ఇంకా రోడ్ సైడ్ ఛాయ్ అంటే తనకి చాలా ఎక్కువ ఇష్టం అంటూ ఆ టీ కోసం అయితే తన స్పెషల్ ఆ షాప్కి వెళ్ళి మరి ఆ షాప్లో ఉన్న వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఆ షాప్లో ఉన్న ఛాయ్ని తనే స్వయాన్ని పెట్టుకుని తాగుతూ ఉంటుంది అంటూ ఇప్పుడు కూడా అదే పని చేస్తూ వచ్చేసింది స్వయాన హైదరాబాద్లో. ఈ విషయం కొన్ని ఫొటోస్ సైతం అయితే క్యాప్చర్ చేయడం జరిగింది. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అక్కినేని కోడలు అయితే ఈ విధంగా ఛాయ్ పెట్టడం ఏమిటి అంటూ అందరూ షాక్ అవుతూ వస్తున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు మా వీడియోని మీరు కూడా చూసేయండి.